హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మన వీడియో వచ్చేసి నేతి బొప్పట్లు అండి. ఎంతో రుచిగా ఉండే చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు ఈ రెసిపీ. ప్రతి పండగకి కానివ్వండి, మామూలుగా తినాలనిపించేటప్పుడు కానివ్వండి, ఈ నేతి బొప్పట్లు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. భక్షాలు అంటారు, నేతి బొప్పట్లు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలిచే ఈ రెసిపీ ఎంతో మృదువుగా సాఫ్ట్గా రావాలంటే అన్ని టిప్స్ పాటించాలి. సో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 1 కప్ శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ 1 కప్ శనగపప్పుని బాగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 2 అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 అవర్స్ పాటు మనం ఈ శనగపప్పుని నానబెట్టుకుందాం. సో ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని మొత్తం 1 కప్ తీసుకున్నామండి. 1 కప్కి మీరు ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నారో ఆ కప్కి ఒక 3 కప్స్ వాటర్ వేసుకోండి. కరెక్ట్ కొలతగా చెప్పాలంటే 1 కప్కి 3 కప్స్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 3 are 4 whistles వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. శనగపప్పు బాగా ఉడికించుకున్న తర్వాత విజిల్స్ అంతా గాలిపోయిన తర్వాత ఇలా తెల్ల గిన్నెలో ఇలా వడపోసుకోవాలి. వడపోసుకున్న శనగపప్పుని చల్లారనిచ్చుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఈ శనగపప్పుతో చేయాలి. తడిగా ఉన్నప్పుడు చేయకూడదన్నమాట. సో కొంచెం లూజ్గా అవుతుంది. అలా కాకుండా ఈ టిప్స్ని ప్రతి ఒక్కరూ పాటించండి. శనగపప్పు చల్లారే వరకు మనం మైదా పిండిని ఇలా కొన్ని కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. సో ఎక్కువ లూజ్గా లేకుండా చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. నేను టోటల్గా మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదా మైదా పిండి గోధుమ పిండి ప్లేస్లో బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏది యాడ్ చేయట్లేదండి. సో ఇలా ఫుల్గా మైదా పిండినే తీసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా సాఫ్ట్గా చపాతీ పిండిలాగా నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు ఇలా నూనెతోటి ఆయిల్ తోటి బాగా మనం అంతా అప్లై చేసుకొని టోటల్గా పిండి ఇలా సాఫ్ట్గా వచ్చే వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేద్దాం. మరొక బౌల్ తీసుకొని చల్లార పెట్టుకున్న శనగపప్పుని మరొక బౌల్లో వేసేసుకోవాలి. ఆ తేమ అనేది లేకుండా చేసుకోవాలి. సో అంతా కూడా చాలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి.
శనగపప్పు
పప్పుని మనం ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అలా సాఫ్ట్గా రుబ్బేసుకోవాలండి. ఇది బాగా ఉడికిపోయింది కాబట్టి చాలా సాఫ్ట్గా రుబ్బడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉడికించుకోండి. మనం ఏ బౌల్తో అయితే తీసుకున్నామో శనగపప్పు అదే బౌల్ నిండా, కప్పు నిండా 1 కప్ తీసుకున్నాం కాబట్టి 1 కప్పు బెల్లాన్ని యూజ్ చేయండి. కరెక్ట్ క్వాంటిటీగా సరిపోతుందండి. 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం అనేది కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. ఇలా బెల్లంని కూడా వేసుకొని ఈవెన్గా కలిసేట్టు జస్ట్ అలా మెదుపుకోండి. ఇది బాగా మెదిగిపోవాలన్నమాట. సో ఇది బెల్లం అనేది కొంచెం గడ్డలు గడ్డలుగా ఉన్నప్పటికీ మనం ఈవెన్గా కలిసేట్టు కలుపుకుంటే సరిపోతుంది. సో ఒక 50% ఇలా మెదుపుకున్నా సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని హీట్ చేసుకుంటాం కాబట్టి ఆల్రెడీ మెత్తబడిపోతుందన్నమాట. సో ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. 50 are 70% అయితే ఈ విధంగా రుబ్బుకోండి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం రుబ్బుకుంటున్నాం కదా, ఈ రుబ్బుకున్న మిశ్రమాన్ని అంతా కూడా హీట్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ పాటు గరిటెతో బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మన ఇది మెత్తపడే వరకు అన్నమాట. సో ఇందులో వాటర్ వస్తుంది కదండి, బెల్లం వేసాం కాబట్టి బెల్లం కన్సిస్టెన్సీ అంతా బాగా మెత్తబడే వరకు, దగ్గర అయ్యే వరకు ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. సో మూత తీస్తూ బాగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ ప్రాసెస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. చూడండి, కొంచెం లైట్గా అడుగంటింది, అయినా పర్వాలేదు. సో ఇలా మెదుపుకుంటూ మనం 10 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేయండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, అడుగంటుతుంది. నేను లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా కొంచెం లైట్గా అడుగంటింది, అయినా పర్వాలేదు. సో చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉడికిపోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కాస్తంత యాలకుల పొడి చల్లుకోండి. ఈ యాలకుల పొడి బాగా కలిసేట్టుగా కలుపుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. వాటర్ వాటర్గా అయినప్పటికీ ఇది బాగా ఉడికిపోయిన తర్వాత దగ్గర అవుతుందండి. ఇలా వాటర్ అనేది కరిగిపోతుంది, అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. మీకు అది కూడా కంప్లీట్గా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. సో ఇలా పప్పు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకోవాలి. ఇంత దగ్గర పడిన తర్వాత బెల్లం అంతా కూడా టోటల్గా కలిసిపోతుంది. దాన్ని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంటుంది. పూర్ణం అనేది కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇందులో కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకోండి. చల్లారించుకోవాలన్నమాట. వేడి మీద వేస్తే సో వాటర్ వాటర్గా అలా ఉంటుంది. చల్లారిన తర్వాత అయితే ఇలా నీట్గా వస్తుందన్నమాట. చాలా బాగుంటుందన్నమాట పప్పు కూడా. సో పూర్ణాల టేస్ట్ అనేది అదిరిపోతుంది, యాలకుల పొడి అన్నీ వేసాం కాబట్టి. సో మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ నెయ్యిని కూడా ఇలా బాగా కలిసేట్టు ఈవెన్గా చేత్తో మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. అన్నీ చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా బాగా అన్నీ ముద్దలుగా చేసుకొని బాల్స్ లాగా లడ్డు లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. సో పూర్ణం అనేది రెడీ అయిపోయింది. సక్సెస్ఫుల్గా కంప్లీట్గా ఇలా పూర్ణం అనేది తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నేను ఈ కవర్ తీసుకుంటున్నాను, ఆయిల్ ప్యాకెటు. సో మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ ఉన్నా కూడా మీరు యూస్ చేయొచ్చు. అందరికీ చేతితో బొప్పట్లు అనేది సరిగ్గా రావన్నమాట. అందువల్ల కొత్తగా పెళ్ళైన వారి కోసం, బ్యాచిలర్స్ కోసం ఇలా ఈజీ ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం తీసుకొని మైదా పిండిని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇందులో మనం ఇప్పుడు బాల్ చేసుకున్నాం కదండి పూర్ణము, ఆ పూర్ణాన్ని ఇందులో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని దీన్నంతా కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. చుట్టూ ఏది ఎక్కడా టచ్ లేకుండా నీట్గా ఇలా మైదా పిండిని పెట్టేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి. ఎక్స్ట్రా పిండి ఉంటే పైకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. సో దీన్ని మనము ఇలా కవర్ మీద పెట్టేసుకొని పూరీ ప్రెస్ తోటి ఇలా మనం క్లోజ్ చేసేసుకొని ఒత్తుకుంటే చాలా చక్కగా వస్తాయండి. ఈ నేతి బొప్పట్లు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్తగా పెళ్ళైన వారు కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి, చాలా కమ్మగా ఇలా టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని ఇప్పుడు మనం పెంకు మీద నెయ్యితోటి కాల్చుకుంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ చాలా బాగుంటాయి. చూడండి, అస్సలు చెదిరిపోకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా పల్చగా వచ్చాయి కదా. సో మీరు ఇలా ట్రై చేయండి తప్పకుండా. మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం బొప్పట్లను వేసుకొని ఇలా నెయ్యితోటి అప్లై చేసేసుకోవాలి. టోటల్గా ఇలా నెయ్యిని వేసుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ బాగా తిప్పుకోవాలన్నమాట. టూ సైడ్స్ని బాగా కాల్చుకోవాలండి. సో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. చాలా చక్కగా వస్తాయి, పొంగుతూ ఇలా బాగా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో ఇలా మీరు ట్రై చేయండి. ప్రతి ఒక్కటి ఇలా మనం చేసేసుకోవాలి. సో మరొకటి కూడా మీకు చూపిస్తాను ఎలా మనం పెట్టేసుకోవాలి అనేది. పూరి ప్రెస్ ఉంటే చాలా ఈజీ అన్నమాట చేసేసుకోవడం రెసిపీ. ఎప్పుడైనా సరే అలసట లేకుండా చాలా తొందరగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఇలా నేతి బొప్పట్లు చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. సెకండ్ది కూడా ఒకసారి మరొకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి. మనం మైదా పిండిని పెట్టేసుకొని మైదా పిండిలో ఇలా మనం చేసుకున్న పూర్ణాన్ని అంతా కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న పూర్ణాన్ని అంతా రౌండ్గా చుట్టేసుకొని చుట్టుకున్న పూర్ణం అంతా కూడా మనం ఇక్కడ అప్లై చేసేసుకోవాలన్నమాట. కవర్ మీద ఆయిల్ వేసుకొని మనం పెట్టేసుకొని పూరి ప్రెస్ ఉంటుంది కదా, ఆ పూరి ప్రెస్ మీద పెట్టుకుంటే చాలా చక్కగా వస్తాయి. చేతితో లేకుండా ఇలా సింపుల్గా చేసేసేయండి. మీరు ట్రై చేయండి, ఎంత బాగా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు తెలపండి. నేతి బొప్పట్లు మీరు ఎంత ఈజీ ప్రాసెస్లో చేస్తారో నాతో కూడా షేర్ చేసుకోవచ్చు అనమాట మీ ఫీలింగ్స్ని. సో ఇలాంటి రెసిపీస్ ఎన్నో కూడా మన ఛానల్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయండి. సో సెకండ్ది కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. ఇలా ప్రతి పండుగకి అలసట లేకుండా ఇంకొకరి మీద డిపెండ్ అవ్వకుండా చాలా త్వరగా ఇలా నేతి బొప్పట్లు అనేది వేసుకొని చేసుకోవచ్చు.
ఒకరితో పని లేకుండా ఒక్కరే చేసేసుకోవచ్చు. ఎన్ని నేతి బొప్పట్లనైనా అర్ధ గంటలో నిమిషం పాటు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలుతున్నాయో, ఇంత బాగా వేగుతూ నెయ్యిని చల్లుకుంటూ సో ఇలా తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఇలా ఎన్నో విధాలుగా ట్రై చేయొచ్చు. మనం మిగిలిపోయిన పూర్ణం కూడా పూర్ణం బూరెలు చేసుకోవచ్చు అనమాట. సో పూర్ణంతో బియ్య పిండితో చేసుకోవచ్చు కదా, అది కూడా రెసిపీ ఫ్యూచర్లో చూపిస్తాను. సో దీనికి కావాల్సిన తీపి రెసిపీస్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇలా అన్నిటినీ మనం కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా బెల్ ఐకాన్ని కూడా కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన రెసిపీస్ కూడా షేర్ చేస్తూ ఉండండి మీ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఏదైనా మిస్టేక్ చేసినా కూడా నాకు చెప్పండి. సో మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మరో వీడియోతో మరో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నోరూరించే ఈ నేతి బొప్పట్లను మీరు తయారు చేయండి, చాలా బాగా ఉంటాయి. సో చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. ఈ విధంగా నేనైతే డెకరేట్ చేశాను, ఇలా గార్నిష్ చేశాను. అరిటాకు మీద ఇలా గార్నిష్ చేసి పెట్టేసుకున్నాను. ఎన్నిటినైనా చాలా చక్కగా చేసే ఈ నేతి బొప్పట్లను మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలపడం మర్చిపోకండి. మరియు రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.